రేపే somavaram. Repu Karthika somavaram కనుక కేవలం ఈ ఒక్క దీపాన్ని వెలిగిస్తే చాలు, అఖండ రాజయోగం పడుతుంది. కోరిన korikalu neraveruthai. భూములు, జాగలు, వాహనాలు కొనాలి అనుకునేటటువంటి వారి కోరిక కూడా neraveruthundi. ఇక కార్తీక మాసంలో వచ్చే సోమవారానికి ఎంతో ప్రత్యేకత ఉంటుంది. కార్తీక somavaram అంటే పరమశివునికి చాలా ఇష్టం. మీరు ఎక్కడ జ్యోతిష్యం చెప్పించుకున్నా అస్సలు నమ్మకం కుదరలేదా? అలానే మీ సమస్యలు కూడా నెరవేరలేవా? అయితే ఒక్కసారి ఈ యొక్క గురువుగారిని నమ్మకంతో సంప్రదించి చూడండి. ఖచ్చితంగా మీ సమస్యలన్నీ కూడా 24 గంటల్లోనే తీరిపోతాయి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ నంబూదరి, అలానే వశీకరణ స్పెషలిస్ట్ కూడా. విద్యా, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, ఇలాంటి మీ యొక్క ఎటువంటి సమస్యలైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కేరళ నుంచి నేరుగా పరిష్కారం చెప్పబడును. ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. తీరుతాయి. ఈ మాసంలో వెలిగించే ప్రతి దీపము చాలా పవిత్రమైనటువంటిది. సాధారణంగానే దీపానికి ఎంతో ప్రత్యేక స్థానం ఉంటుంది. ఈ కార్తీక మాసంలో వెలిగించే ప్రతి దీపానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. అలానే రేపు కార్తీక somavaram రోజు ఈ ప్రత్యేక దీపాన్ని వెలిగిస్తే ఖచ్చితంగా కోరిన korikalu neraveruthai. ఈ దీపాన్ని ఎలా వెలిగించాలి, ఏ సమయంలో వెలిగించాలి అనేటటువంటి పూర్తి విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా రేపు కార్తీక somavaram. కార్తీక somavaram అంటే ఖచ్చితంగా అది చాలా శక్తివంతమైనటువంటిది. కార్తీక somavaram రోజున తప్పకుండా బిల్వ చెట్టుకి నీళ్ళని పోయాలి. ఇలా బిల్వ చెట్టుకి, ఉసిరి చెట్టుకి కార్తీక మాసంలో తప్పకుండా నీటిని పోయాలి. అలా పోయటం వల్ల చాలా పుణ్యం అనేది వస్తుంది. అదేవిధంగా కార్తీక somavaram రోజున ప్రతి ఒక్కరూ కూడా శివాలయంలో పరమశివుణ్ణి దర్శించుకోవాలి. అంతేకాదు, 365 వత్తులను కార్తీక పౌర్ణమి రోజు కానీ, ద్వాదశి రోజు కానీ, ఏకాదశి రోజు కానీ వెలిగించటం వీలు కాని వారు కార్తీక somavaram రోజున అంటే రేపు కార్తీక somavaram రోజున కూడా వెలిగించవచ్చు. ఎలాంటి దోషము ఉండదు. కార్తీక మాసమే పవిత్రమైనటువంటిది. ఈ మాసంలో ప్రతిరోజు ఎంతో పవిత్రమైనటువంటిది. అందులో ఇక రేపు కార్తీక మాసం, మరి కార్తీక మాసంలో somavaram ఇది మరీ ప్రత్యేకమైనటువంటిది. కనుక తప్పకుండా ప్రతి ఒక్కరూ ఈ యొక్క దీపాన్ని వెలిగిస్తే చాలు. అలానే అప్పులు, ఆర్థిక సమస్యలు ఉన్నవారు, జీవితంలో అనేక రకాల సమస్యలతో బాధపడుతున్నవారు, కుటుంబంలో గొడవలు ఉన్నా, ప్రశాంతత కరువైపోయినా ఇక రేపు కార్తీక somavaram రోజున పరమశివుడికి అభిషేకం చేయాలి. బిల్వదళాన్ని తప్పకుండా ఒక్కసారైనా సరే ఈ కార్తీక మాసంలో somavaram కానీ శనివారం కానీ పరమేశ్వరుడికి సమర్పించాలి. బిల్వదళం యొక్క మృదువైన భాగం శివలింగానికి తాకే విధంగా పరమేశ్వరుడికి సమర్పించాలి. అంతేకాదు, కార్తీక somavaram రోజున తప్పకుండా ఒక్కసారైనా నదీ స్నానం ఆచరిస్తే గనక శని బాధలు అనేవి తొలగిపోతాయి. కుటుంబంలో సుఖశాంతులు కూడా ఉంటాయి. అయితే అప్పులు, ఆర్థిక సమస్యలతో బాధపడేవారు, అలానే చేసిన పనికి ప్రతిఫలం లేనివారు, అంటే ఎంత కష్టపడి పని చేసినా ఆ పనిలో కష్టానికి తగిన ప్రతిఫలం లేని సమయంలో కూడా కార్తీక somavaram రోజున తప్పకుండా మర్చిపోకుండా పరమేశ్వరుణ్ణి పూజించిన, అభిషేకించిన, పంచాక్షరి మంత్రాన్ని జపించిన, దానం చేసిన, జపం చేసిన, నదీ స్నానం చేసిన ఎంతో పుణ్యం లభిస్తుంది. అప్పులు, ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇలా కార్తీక somavaram రోజున చేస్తే తప్పకుండా మంచి ఫలితం అనేది వస్తుంది. అలానే రేపు కార్తీక somavaram రోజున బెల్లాన్ని తీసుకొని ఆ బెల్లం ముక్కను పరమేశ్వరుడి ముందు పెట్టి ఆ బెల్లం ముక్కను మీ యొక్క మనసులో ఉండే కోరికను చెప్పుకొని ఏదైనా రావి చెట్టు, ఉసిరి చెట్టు లేదా బిల్వదళం చెట్టు, ఆ చెట్టు మొదట్లో కొద్దిగా గొయ్యిని తీసి అక్కడ ఈ బెల్లం ముక్కను పెట్టి పైనుండి మట్టిని కప్పివేయాలి. ఇలా రేపు కార్తీక మాసంలో somavaram రోజున తప్పకుండా చేస్తే గనక మంచి ఫలితం అనేది లభిస్తుంది. బెల్లం ముక్కతో కష్టాలు తొలగిపోతాయి. బెల్లం లక్ష్మీదేవి స్వరూపం. బెల్లం వల్ల ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. బెల్లం ఆరోగ్యానికి కూడా మేలు చేస్తుంది. మనం శాస్త్రపరంగా దైవానికి సమర్పించే ప్రతి వస్తువు కూడా సైన్స్ పరంగా ఆరోగ్యానికి మేలు చేసేటటువంటివే. ఎన్నో రకాల ఔషధ గుణాలతో కలిగి ఉండేటటువంటివే. అందులో బెల్లం కూడా ఒకటి. మారేడు చెట్టు కావచ్చు, ఉసిరి చెట్టు కావచ్చు, బెల్లం కావచ్చు, ఇందులో ఆరోగ్యానికి, అందానికి ఎంతో ఉపయోగపడేటటువంటి ఔషధ గుణాలు ఎక్కువగా ఉంటాయి. మరి రేపు కార్తీక somavaram రోజున ఏ దీపాన్ని వెలిగించాలో ఇప్పుడు తెలుసుకుందాం. కార్తీక మాసంలో తప్పకుండా ఉసిరి పిండి దీపాలను వెలిగిస్తూనే ఉంటాము. అలానే ఉసిరి పిండి దీపాలతో పాటు ఉమ్మెత్తకాయ దీపాలను కూడా వెలిగిస్తూ ఉంటాము. అందులో భాగంగానే ఈ యొక్క కామాక్షి దీపం కూడా. కామాక్షి దీపం అంటే అష్టలక్ష్ముల స్వరూపం. కార్తీక మాసంలో ఒక్కసారైనా సరే ఈ కామాక్షి దీపాన్ని వెలిగించి తీరవలసిందే అని శాస్త్రాలు చెబుతున్నాయి. మనలో చాలామందికి అనేక రకాల korikalu ఉంటూ ఉంటాయి. అంటే మనలో ఎంతోమందికి భూమి కొనాలి, బంగారం కొనాలి, వాహనం కొనాలి అని ఇలా అనేక రకాల korikalu ఉంటాయి. అనేక రకాల సమస్యలు తొలగిపోవాలి, అప్పుల సమస్యలు తొలగిపోవాలి అని ప్రతి ఒక్కరికి కోరిక ఉంటుంది. అలా అన్ని రకాల సమస్యలు తొలగిపోయి మనం జీవితంలో ఎదగాలి అన్నా, దైవానుగ్రహాన్ని పొందాలి అన్నా ఖచ్చితంగా కార్తీక మాసంలో ఒక్కసారైనా ఈ కామాక్షి దీపాన్ని వెలిగించాలి. అందులో కార్తీక somavaram ఎంతో పవిత్రమైనటువంటిది కనుక రేపు కార్తీక somavaram రోజున ఈ కామాక్షి దీపాన్ని వెలిగించాలి. కామాక్షి దీపంలో మూడు రకాలుగా ఉంటాయి. అసలు కామాక్షి దీపం అంటే ఏమిటి, కామాక్షి దీపం అంటే ఎలా వెలిగించాలి అంటే గనక ముందుగా కామాక్షి దీపం వెలిగించటానికి ప్రత్యేక ప్రమిద అనేది ఉంటుంది. కామాక్షి దీప ప్రమిద అంటే కూడా మనకు పూజా స్టోర్స్లో అవైలబుల్గా ఉంటుంది. ఈ ప్రమిద ఎలా ఉంటుంది అంటే ఏనుగు తొండంతో నీళ్లను విడిచినట్లు, అలానే లక్ష్మీదేవి పద్మంలో కూర్చుని అభయహస్తం నుండి కనకవర్షం కురుస్తున్న ఫోటో ఉంటే గనక దానిని అష్టలక్ష్మి లేదా కామాక్షి దీపం అని పిలుస్తూ ఉంటారు. అలానే అష్టలక్ష్ములు రౌండుగా ఉండేటటువంటి ప్రమిదను చూసినట్లు అయితే అది కామాక్షి అష్టలక్ష్మి దీపంగా పరిగణిస్తారు. అలానే నార్మల్గా ఏనుగులు అంటే తొండం నుండి నీటి వర్షాన్ని కురిపిస్తున్నట్లు ఉంటే గనక అది నార్మల్గా కామాక్షి దీపం. ఇలా కామాక్షి దీప ప్రమిదలో చాలా రకాలు ఉంటాయి. అయితే ఎలాంటి కామాక్షి దీప ప్రమిదను తీసుకున్నా పర్వాలేదు, ఒక కామాక్షి దీప ప్రమిదను తీసుకోవాలి. ఆ ప్రమిదను మీరు ఇంటి పూజ గదిలో వెలిగించాలి. తర్వాత ఆ కామాక్షి దీప ప్రమిదను తీసుకొని అందులో ఆవు నెయ్యి, అలానే కొబ్బరి నూనె, అలానే విప్ప నూనె మూడు కూడా సమభాగాలలో తీసుకోవాలి. ఈ మూడు నూనెలు కూడా చాలా శక్తివంతమైనటువంటివి. ఈ ఒక్క దీపాన్ని వెలిగిస్తే ఈ కార్తీక somavaram రోజున కోటి దీపాలను వెలిగించినంత పుణ్యం లభిస్తుంది. అందులో విప్ప నూనె తప్పకుండా ఉంటుంది కనుక ఇక తప్పకుండా మీకు మంచి ఫలితం వస్తుంది. కోరిన korikalu 100% తీరుతాయి. అలా ఆ యొక్క మూడు నూనెలను తీసుకొని అందులో అంటే కామాక్షి దీప ప్రమిదలో పోయాలి. ఈ దీపాన్ని తమలపాకు పైన వెలిగించాలి. అలా వెలిగించిన తర్వాత అందులో వేసే వత్తులు కుంభవత్తులు కానీ పువ్వొత్తులను కానీ రెండు వేసి వెలిగించాలి. అలా వెలుగుతున్నప్పుడు ఆ యొక్క దీపం ముందు పటిక బెల్లాన్ని నైవేద్యంగా పెట్టాలి.
ఇలా రేపు కార్తీక somavaram రోజున ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈ కామాక్షి దీపాన్ని వెలిగిస్తారో ఆ దీపం వెలుగుతున్న సమయంలో పటిక బెల్లను, ఎర్రటి పుష్పాన్ని ఎవరైతే దీపానికి సమర్పిస్తారో అలాంటి వారికి కోరిన korikalu తప్పకుండా నెరవేరుతాయని శాస్త్ర పండితులు వివరిస్తూ ఉన్నారు. అంతేకాదు సకాలంలో పనులు కూడా పూర్తవుతాయి. అంతేకాదు ఐశ్వర్యం అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. మీరు జీవితంలో పడిన కష్టాల నుండి తప్పకుండా విముక్తిని పొందుతారు. తెలుసుకున్నారు కదా రేపు కార్తీక somavaram రోజున ఏ దీపాన్ని వెలిగించాలి అని. ఈ దీపాన్ని కార్తీక మాసంలో ఒక్కసారైనా వెలిగించాలి. అందులో రేపు కార్తీక somavaram కనుక తప్పకుండా ఈ దీపాన్ని వెలిగిస్తే గనక కష్టాలు అనేవి ఉండవు. కోరిన korikalu 1000కి 1000% neraveruthai. Video నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.